దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ee roju devuni vagdhanamu: పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతం గలవాడు శ్రేష్ఠుడు. సామెతల గ్రంథం 16వ అధ్యాయం 32వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, సొలొమోను మహారాజు యవ్వనస్తుల కోసం ఎన్నో సామెతల్ని సామెతల గ్రంథంలో అద్భుతంగా వివరించారు. మన అనుదిన జీవితంలో ఏ విధంగా ఉండాలి, ఎవరితో ఏ విధంగా ప్రవర్తించాలి, మన జీవితానికి కావలసినటువంటి మంచి విషయాలు దాంట్లో పొందుపరచబడి ఉన్నాయి. నిజమే, దీర్ఘశాంతం గలవారు శ్రేష్టంగా ఎంచబడతారు. ముక్కోపిగా కోపంగా ఉన్న వారందరూ కూడా ద్వేషించబడతారు. నీ మీద ఎదుటివారు కోప్పడుతున్నా నీవు మౌనంగా ఉండినట్లయితే ఆ కోపపడిన వ్యక్తి కూడా కొంత సమయానికి ఆలోచిస్తాడు. నేను చేసిందే తప్పు అన్నట్టుగా అతని ప్రవర్తన అతనికి తెలియజేస్తుంది. ఎందుకంటే అన్ని విషయాల్లోనే కూడా మనం దీర్ఘశాంతం గలవారుగా ఉండాలి. ఎందుకంటే ప్రభువారు అప్పగింపబడినప్పుడు గొర్రె ఎలాగూ మౌనంగా ఉండిందో ఆ విధంగా ఆయన మౌనంగా ఉన్నాడు. నీవు యూదులందరికీ రాజువా అనంటే నీవన్నట్టే అని ఆ యొక్క రాజుకి సెలవిచ్చాడు. అంతేగాని అతనితో దుర్భాషలాడడం కానీ, ఎందుకు నన్ను ఈ విధంగా హింసిస్తున్నారు, నేను చేసినటువంటి నేరం ఏమిటని ప్రభువారు అడగలేదు. ఎందుకంటే మనందరం కూడా ఆయన బిడ్డలం కాబట్టి ఆయన మాదిరిని మనం అలవర్చుకోవాలి. ఆయన తన్ను కొట్టిన వారిని కొట్టలేదు, తన్ను దూషించిన వారిని తిరిగి దూషించలేదు, తన్ను గాయపరిచిన వారిని తిరిగి గాయపరచలేదు. దేవుని యొక్క మాదిరి అంటే ఇదే. మనం దేవుని బిడ్డలుగా ఉండి ఆయన యొక్క మాదిరిని అవలంబించినట్లయితే ఆయన బిడ్డలుగా మనందరం కూడా తీర్చబడతాం. ప్రియ సహోదరులారా, మీరు భూ సంబంధమైన విషయాల్లో ఏ విషయం గురించి అయినా సరే బాధపడుతున్నట్లయితే, సరైన గృహం లేక, గర్భఫలం లేక, ఉద్యోగం లేక, చేస్తున్నటువంటి వ్యాపారంలో, చేస్తున్నటువంటి వ్యవసాయంలో అభివృద్ధి చూడక ఎంతో దయనీయమైన స్థితిలో మీరు ఉన్నట్లయితే ప్రభువారు మిమ్మల్ని గుర్తిస్తారు. ఈ లోకంలో మనుషులందరూ కూడా పై రూపాన్ని లక్ష్య పెడతారు. అందంగా ఉంటే స్నేహం చేయాలని చూస్తారు, గుణం, పలుకుబడి, డబ్బు ఉంటే వారితో కలవాలని చూస్తారు. కానీ ప్రభువారు నీ యొక్క హృదయాన్ని లక్ష్య పెడతాడు, నీ యొక్క హృదయాన్ని చూస్తాడు. నీవు మంచివాడివా, చెడ్డవాడివా, నీవు పేదలకి సహాయం చేయగలిగిన వాడివా, నీ స్నేహితుడు నిన్ను ఆశ్రయించి వస్తే నీకు సహాయం చేయగలిగినటువంటి శక్తి ఉంటే నీవు చేస్తావా లేదా అని నీ హృదయాన్ని పరిశోధిస్తాడు. అటువంటి సమర్థులైన దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నప్పుడు ఏ విషయంలోనూ కూడా మనకి ఆలస్యం జరగదు. నీ ప్రాణ స్నేహితుడు నీకు సహాయం చేస్తానని ఆలస్యం చేయవచ్చు, కానీ నీవు మొరపెట్టిన వెంటనే కూడా నీకు ఉత్తరం ఇచ్చి నీకున్నటువంటి సమస్యలన్నిటినీ కూడా తొలగించేటటువంటి సమర్థుడైన దేవుడు ఆయన. ప్రియ సహోదరులారా, నాలో పాపం ఉన్నదని ఎవరైనా నిరూపించగలరా అని సవాలు విసిరినటువంటి మొట్టమొదటి దేవుడు ఆయన. ఆయన 33.5 సంవత్సరాలు జీవించి భూమి మీద ఏనాడు కూడా పాపం చేయలేదు. నోటి మాటతో కానీ కనీసం చూపుతో కానీ కూడా ప్రభువారు పాపం చేయలేదు. వ్యభిచారం చేత పట్టబడిన స్త్రీని కూడా అమ్మా అని పిలిచాడు. అటువంటి పరిశుద్ధుడైన దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం. అటువంటి దేవుడికి మాదిరిగా మనం అందరం కూడా జీవించాలి. ఎందుకంటే ఆయన పరిశుద్ధుల కోసమే కాదు, పాపుల కోసం వచ్చాడు ఆయన. కాబట్టి ప్రతి పాపి కూడా రక్షించబడాలి. దేవుని యొక్క నామంలో అందరూ కూడా పరలోకం రాజ్యాన్ని సంపాదించుకోవాలి. అందుకోసమే ప్రభువారు నశించిపోతున్న ఆత్మలను రక్షించడానికి పరలోకం నుండి మానవధారిగా శరీరాన్ని ధరించుకుని ఈ యొక్క లోకానికి వచ్చి నీవు నేను చేసిన పాపాలకి ఆయన పాపక్షమాపణ అనుగ్రహించి వెళ్ళాడు. కాబట్టి అటువంటి విలువైనటువంటి రక్షణను మనం అందరం కూడా స్వీకరించి ఆయన బిడ్డల వల్లే జీవిద్దాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. అల్పులము, అయోగ్యులము, ఎందుకు పనికిరాని వారమునైనా అటువంటి మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని కాపాడి ఈ రకంగా మమ్మల్ని నిలబెట్టుకున్న విధానం బట్టి మీకు వందనాలనైనా. మేము చేసిన అపరాధముల్ని, మేము చేసిన పాపములు క్షమించండి. ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు జరిగించమని వేడుకుంటున్నాం ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న సహోదరి సహోదరులను ఆశీర్వదించండి. పవిత్రంగా జీవిద్దాం అనుకుంటున్నా ముందు చేసిన పాపములు గుర్తొచ్చి వాటి వైపు మగ్గిపోతున్నారు, వాటి వైపు వెళ్ళిపోతున్నారు ప్రభా. అటువంటి భయంకరమైన పరిస్థితి నుంచి మీ బిడ్డలను విడిపించండి. మీరే నిజమైన దేవుడని తెలుసుకున్న తర్వాత విశ్వాసంలో, ఆత్మీయతలో, శారీరకంగా పవిత్రంగా జీవించే భాగ్యాన్ని మీ బిడ్డలకు దయచేయండి. వారికున్న ప్రతి సమస్యల్ని తొలగించండి నాయన.
ప్రతి విధమైన ఆర్థిక సమస్యలు, శారీరక సమస్యలు, మానసిక సమస్యల నుంచి మీరే తొలగించండి. ఎంతమంది గర్భఫలం కోసం ఎదురు చూస్తున్నారు, చక్కటి గర్భఫలాలను అనుగ్రహించండి ప్రభువా. నెమ్మదితో, శాంతితో మీ సన్నిధిలో ఉండి, మీ సన్నిధిని అనుభవించి, సన్నిధిలో పాటలు పాడుచు, వాక్యం వింటూ, మీకు ప్రార్థిస్తూ గడిపే సమయాన్ని వారికి అనుగ్రహించమని. ఎంతమంది మీ సన్నిధిని కోల్పోతున్నారు, బాధపడుతున్నారు, దుఃఖిస్తున్నారు, మరి యొక్క అవకాశాన్ని నాకు అనుగ్రహించండి ప్రభువా అని వేడుకుంటున్నారు, వారికి మీ కృప చూపించండి. మీ దయతో, మీ జ్ఞానంతో మీ బిడ్డల్ని నింపండి. మీ పరిశుద్ధాత్మ శక్తిని మీ బిడ్డలందరికీ ప్రసాదించమని, ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలం దయచేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించిన పొందుకొని ఉన్నామని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.